దయచేసి మీడియా మిత్రులకు విజ్ఞప్తి, పిల్లలందరూ కూడా మీ వెనకాతల కూర్చున్నారు, ఒక్కసారి జాగ్రత్తగా మీరు మూవ్మెంట్ ఇవ్వండి. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా వెనకాతల పిల్లలు కూర్చున్నారు, దయచేసి ఒక్కసారి.
దయచేసి విద్యార్థులందరూ మొత్తం 7 గ్యాలరీలో ఉండే విద్యార్థులు కూడా దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఎవరు కూడా మీ మీ స్థానాలు కదలకండి.
అదేవిధంగా ఎవరైతే స్టివార్డ్స్ వాలంటీర్స్గా నామినేట్ అయ్యి క్యూఆర్
దయచేసి విద్యార్థులు ఎవరు కూడా మీ మీ స్థానాల నుంచి కదలవద్దు, మీ మీ ప్లేసుల్లో కూర్చోండి.
ఎవరైతే స్టివార్డ్స్ వాలంటీర్స్గా నామినేట్ చేసి విద్యార్థుల యొక్క
దయచేసి విద్యార్థులు ఎవరు కూడా మీ మీ స్థానాల నుంచి కదలవద్దు.
ఎవరైతే స్టివార్డ్స్ వాలంటీర్స్గా నామినేట్ అయ్యి విద్యార్థుల యొక్క క్యూఆర్ కోడ్స్ స్కాన్ చేశారో ఇప్పుడు మీ 25 విద్యార్థుల్ని వాళ్ళ ఎదురుగా ఆ రో పక్కన నిల్చొని మీరు అబ్జర్వేషన్ చేయాల్సి ఉంటుంది మళ్ళీ. సో దయచేసి వాలంటీర్స్ అందరూ కూర్చున్నారు చాలామంది.
Yes sir, orange colour. దయచేసి విద్యార్థులు ఎవరు కూడా లేవవద్దు, మీ మీ స్థానాల్లో కూర్చొని ఉండండి. మీడియా మిత్రులు ఎవరు కూడా వెనక్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. దయచేసి విద్యార్థులు ఎవరు కూడా మీ మీ స్థానాల నుంచి లేవవద్దు, కదలవద్దు. సార్ దయచేసి బ్యారికేడ్ దగ్గర నుంచి పీడీస్ కూడా కూర్చోండి. బ్యారికేడ్ దగ్గర నుంచినటువంటి సివిల్ డ్రెస్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా కూర్చోండి. దయచేసి పీడీస్ అందరూ కూడా కూర్చోండి, ఎవరు నించోవద్దు. పోలీసు వాళ్ళు ఒకసారి చెప్పండి, మీ పక్కన ఉన్న పీడీస్ని కూడా కూర్చోమని చెప్పండి. దయచేసి పీడీస్ కూడా కూర్చోండి. దయచేసి విద్యార్థులు ఎవరూ కూడా మీ స్థానం నుంచి కదలకండి, అక్కడే ఉండండి. మీడియా వాళ్ళు ఎవరు కూడా కదలొద్దు. దయచేసి మీడియా వాళ్ళు వెనకాతల విద్యార్థులు ఉన్నారు, చూసుకోండి ఒక్కసారి. మీరు విద్యార్థులు ఉన్నారు, మీ వెనకాతల మీడియా వాళ్ళందరూ కూడా దయచేసి ఒక్కసారి.
విద్యార్థులు ఎవరు ఇంకా కదలవద్దు. మీడియా మిత్రులు జాగ్రత్తగా రండి.
మళ్ళీ మళ్ళీ ఒకసారి చెక్ చేయాలి. పర్వాలేదు పర్వాలేదు, మీరు చెప్తూ ఉండండి, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. గురువు గారిని స్టేజ్ ఎక్కమని చెప్పండి ఫస్ట్, టైం లేట్ అవుతుంది.
పతంజలి శ్రీనివాస్ గారు దయచేసి వెన్యూ ఆ వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఏదైతే ఇందాక యోగా చేశారో ఆ వేదిక మీదకి ఒకసారి వెళ్లాల్సిందిగా కోరుతున్నామండి పతంజలి శ్రీనివాస్ గారు. అదేవిధంగా స్టీవార్డ్సు వాలంటీర్స్గా నామినేట్ అయిన టీచర్సు దయచేసి మీరు క్యూఆర్ కోడ్స్ స్కాన్ చేశారు కదా, ఆ విద్యార్థుల దగ్గర నిల్చోవలసిందిగా కోరుతున్నాం. ఏడు గ్యాలరీల్లోని స్టెవార్డ్స్ అందరూ కూడా స్టూడెంట్స్ పక్కన ఉండే ఖాళీ ప్లేసెస్లో నిల్చోవలసిందిగా కోరుతున్నామండి. స్టీవార్డ్స్ అండ్ వాలంటీర్స్ ఎవరైతే స్టీవార్డ్స్ వాలంటీర్స్గా నామినేట్ అయ్యారో వాళ్ళంతా కూడా